Hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి హిట్ TV యాప్.
మీకేంటి ప్రాబ్లం ఏంటి అసలు, ఎలా వచ్చింది?
ఎలా వచ్చిందంటే చిన్నప్పటి నుంచి స్కిన్ ఇట్లా ప్రాబ్లం ఉంది.
ఉమ్.
ఇట్లా హైట్ తక్కువ. అంటే యాక్చువల్లీ మమ్మీ వాళ్ళది మేనరికము.
ఉమ్. ఉమ్.
అయితే నేను పడ్డం పడ్డమే ఫ్రాక్చర్స్ అయిపోయాయి. జస్ట్ ఇక్కడ.
ఆ. ఆ.
తర్వాత తర్వాత అది ఎక్కువ అవడంతో ఆపరేషన్ చేయాలన్నారు.
సో ఆ సర్జరీలో మీకు ఇలా రాంగ్ గా సర్జరీ చేసి అసలు నడవనివ్వకుండా చేశారు.
చేశారు. మొత్తము ఇంకా ఎట్లా అంటే హారబుల్ అనే పెయిన్, ఇంకా నడవడానికి రావట్లేదు. విపరీతమైన పెయిన్. అన్నీ ఇంట్లోనే, బయటికి ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు, ఇంట్లోనే ఉండేదాన్ని బొమ్మలాగా అంతే.
ఉమ్.
ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను నేను.
ఉమ్.
అలాంటిది ఇలా అయిపోవడంతో మొత్తం బెడ్ రిడెన్ అయిపోయాను. మొత్తం పాపే హెల్ప్ చేస్తుంది నాకు.
అవునా?
నిజం.
మీ వారు అసలు ఎక్కడా?
ఇప్పుడు ఇలా అయ్యింది కదా, విజయవాడ వెళ్ళి అటే ఉండిపోయాడు, ఇంక రావట్లేదు.
రావట్లేదు, మీ బాధ్యత తీసుకోవట్లేదు. లేదు.
ఎవరు లేరు మేడం ఇప్పుడు నాకంటే, పాప తప్ప.
అయ్యో చూడండి, లేదు లేదు.
పాప తప్ప ఎవరు లేరు.
ఊరుకో ఊరుకో.
ఆ పాపకి నేను చేయాల్సింది నాకు ఆ పాప చేస్తుంటే ఎలా చేయించుకుంటాను మేడం?
వావ్, నువ్వు బంగారం.
నీకు బాగాలేదు కాబట్టి నేను చేస్తున్నా.
చాలా సఫర్ అవుతుంది.
బట్ భార్యని ఇలాంటి పరిస్థితులు అస్సలు పట్టించుకోకుండా వదిలేస్తున్నారంటే ఆయన ఎలా వదిలేశారు అసలు?
తనకే తెలియాలి. ఇంకా అసలు ఇట్లా కారుతూనే ఉంటది రక్తం. ఆ టాబ్లెట్స్ వేసుకోకపోతే నరకం నాకు. ఇప్పటికీ కూడా పెయిన్, కాలు ఇలా పెట్టడానికి కూడా మొత్తం ఇట్లా రాదు నాకు. అంటే మొత్తం క్రాస్ ఉంది కదా.
సర్జరీ తర్వాత ట్విస్ట్ అయిపోయింది కదా.
నరకమే మేడం. రాత్రులు అసలు నిద్రపోను.
నిద్ర పట్టదు కూడా. ఈ మధ్యలో కొత్తగా ఈ చేతిలో ఒకటి అసలు చెయ్యి ఇలా కూడా ఎత్తలేకపోతుంది. ఇంట్లో ఉండి ఉండి ఆ మంచం మీద ఉండి ఉండి మొత్తము స్ట్రెస్, డిప్రెషన్లో ఉన్నాను. నాకంటూ ఉండడానికి ఒకవేళ నేను చచ్చిపోయిన రేపు పొద్దున ఆ పాప ఉండడానికి కూడా ఏమీ లేదు. హిట్ వాళ్ళు పిలవకపోతే మాత్రం నేను గురువారం ఇంకా చచ్చిపోదామని ఫిక్స్ అయ్యా.
మీ కష్టానికి మా చేయూత ద్వారా ఎటువంటి సహాయం అందించడానికైనా హిట్ టీవీ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. దీనికోసం మీరు చేయాల్సిందల్లా మీ సమస్యని మాకు తెలపడమే. మీ సమస్యని వాట్సాప్ లేదా ఫోన్ చేసి మాకు తెలియచేయండి. మా ఫోన్ నంబర్ 9888393336. మేం వింటాం, మీ వెంట ఉంటాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.